హాయ్ ఇప్పుడు ఎలా ఉంది నీ సర్వీస్ కి భయపడి పారిపోయిందిగా నా కోసం రాత్రి అంతా మేల్కొని ఉన్నావు థ్యాంక్స్ నువ్వు ఇంత మంచివాడు అనుకోలేదు థ్యాంక్స్ ఇప్పుడైనా సర్టిఫికెట్ ఇచ్చినందుకు కలిసినప్పటి నుంచి కొట్లాడుతూనే ఉన్నాం ఫస్ట్ టైం ఇలా మాట్లాడుకుంటున్నాం కదా కొట్లాడితే కోపం పెరుగుతుంది అది అలవాటైతే స్నేహం పెరుగుతుంది అదే కదా ఈ జనరేషన్ నువ్వేమి అనుకోనంటే నువ్వు మాట్లాడగనా ముందు ఇవ్వు తీసుకో నేను వచ్చింది ఎవరు నేను ఎందుకు తీసుకెళ్లారు ఈ కూడా నాకే ఫస్ట్ క్లాస్ వచ్చేలా చూడు తల్లి తల్లి ఈసారి పరీక్షల్లో కూడా మంగపక్కనే పడేట తల్లి ఏంటే ముత్యాల వేసుకొని వేసుకుని పెళ్లి కూతురు వచ్చిందా పెళ్ళా పాడా రోడ్డు మీద ఎవడో పాతిక రూపాయలు చంపితే కొనుక్కో చేసుకుందా అయినా మా విశేషాలు ఏమున్నాయిలే అందరికన్నా అంత పైగా ఎక్కువ చదువుకున్నావు ఏమే నీ ఫోటోలు సినిమా పంపించచ్చుగా పంపించివే మంచి హీరోయిన్ గా సెలెక్ట్ చేసుకుంటారు అవును పంపించివే ఆ బా ఎప్పుడు చూసినా సినిమా గోలే రంటే ఇంటికి వెళ్దాం చదువుకోవాలి తెల్ల చొక్క దొడుకురా టౌన్ నీకెందుకురా తెల్ల చక్క రాజకీయాలు చేరుతున్నావా అన్నా నువ్వు ఊళ్ళో లేకపోయేసరికి కొడుకులు అస్సలు కాతరి చేయట్లేదన్నా నువ్వు వచ్చావుగా చూద్దాం చూద్దాం ఎవర్రాపు కొత్తగా పూసినట్టుంది మన ఈరిగాడి కూతురు అన్నా పెళ్ళబలే మస్తు గుందిరా ఏం చేయాలో చెప్పన్నా పుస్త కట్టేస్తే పోలే ఏం పిల్ల పెళ్లి చేసుకుందామా గుత్తు పెళ్లి కాదులే నిజంగానే పెళ్ళమ్మా పొద్దున రాత్రి ఒకటే చదివేనా కసంత్ పండుకోరాల బిడ్డరా పందులు తీసుకుర్రా పైగా గణ సహిత ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషముల శుభముహూర్తంలో శ్రీ గారు తమ కుమార్తె మంగను వివాహం చేసుకోవాలని అందిస్తున్న నిశ్చయ తాంబూలం అంటే రేపు పొద్దున్నే పెళ్లి అర్థం చేసుకుంటే అంతా బాగుంటుంది తేడాలు చాయో తెగిపోతాయి ఆ పరిస్థితుల్లో నాకేం చేయాలో కానుకోలేదు ఆ గండం నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని ఉద్దేశంతో పండుగ ఇంటికి బయలుదేరాను అంటే ఊళ్ళో సచిన్ ఆగా అయితే

లేచి రోడ్డు మీదకి వచ్చేసరికి అప్పుడే హైదరాబాద్ వెళ్లే బస్సు వచ్చింది వేరే దారి లేక ఆ బస్ ఎక్సాను వాడిని ఎదిరించే శక్తి నా తల్లిదండ్రులకు లేదు అందుకే పారిపోయి పారిపోయేసాను వాడికి జోలికి రాడు ఎంతో హెల్ప్ చేశాడు మంచి ఫ్రెండ్స్ అయ్యా ఇంకా అనుమానిస్తే బాగుండదే మధ్యలో ఈ బోర్డెందుకు తీసేద్దాం దీని అవసరం మన ఇద్దరి మధ్య లేదని నువ్వేగా అప్పుడంటే నేను మీద డౌట్ వచ్చింది అందుకే గోడలా ఉంటుంది కదా అని పెట్టించాను ఇప్పుడు తీసేయాలనిపిస్తుంది ఎందుకు జవరాండ్ర చిత్తములర్ ఇందుకేనేమో అంటే ఆడవాళ్ల మనసులో క్షణానికి మారుతూ ఉంటాయని అది రాసిన ఆయనకి ఎదురు తప్పులు తగిలింటాయి అందుకే అలా రాశారు నీతో పెట్టుకుంటే గెలవలేం గాని సరే కానీ ఏంటలా చేస్తున్నావు నువ్వు చాలా అందగత్తవే నీకింత కాలానికి తెలిసొచ్చిందా కొన్ని వాస్తవాలు తెలియాలంటే టైం పడుతుందమ్మా అంటే టైం వచ్చిందా జస్ట్ ఇప్పుడే అయితే కంగ్రాట్స్ హలో బాబాయ్ చెప్పు మరుగ మంగ ఫోటోలు ఇచ్చిన ఏమైంది డైరెక్టర్ గారికి చూపించానమ్మ చూస్తాన్నారు బాబాయ్ ఎలాగైనా మంగ తన కాలమే తన్నే బ్రతికే మంగ ఏం చేస్తున్నా ఆ పెయింటింగ్ వేస్తున్నా సావిత్రి గారిది ఇది చూపించు నువ్వు పెయింటింగ్ బాగా వేస్తావే పోటీలో పెయింటింగ్ చేయడమే నువ్వు సిన్సియర్ గా ట్రై చేస్తే మంచి హీరోయిన్ అవుతావు నీ మీద కొన్ని సీన్స్ వీడియో షూట్ చేస్తే అప్పుడు డెఫినెట్ గా ఎవరో తీసుకుంటారు నా టాలెంట్ తో నేను హీరోయిన్ చేస్తా నీ అదృష్టం బాగుంటే సావిత్రి శ్రీదేవి సౌందర్యలా పెద్ద హీరోయిన్ అవుతాం సరే ఇష్టం రాత్రి త్వరగా పడుకో పొద్దున ప్లాన్ చేస్తా సావిత్రి శ్రీదేవి సౌందర్యల పెద్ద హీరోయిన్ అవుతావు పొని నంచుంపే తండో నవ్వు పొని నంచుం చేసిందో చాలా బాగా కాస్ట్యూమ్ నేను డెమోలోనే చాలా బాగున్నాను కదా మరి మరేమనుకుంటున్నావు దట్ ఈస్ డైరెక్టర్ ఇప్పుడు ట్రై చేద్దాం ఛాన్సెస్ డెఫినెట్ గా వస్తాయి మనకి నీ పేరు మారుదాం అనుకుంటున్నాను వెండి తెరన్నా వెన్నెలన్న అందరికీ ఇష్టం అందుకే ఇప్పటి నుంచి నీ పేరు వెన్నెల అలాగే రఘు

మీరు ఏ బొచ్చు లేకుండా వచ్చారు నాకు మళ్ళీ నచ్చారు చీకటిగా ఉంచావు ఇప్పుడు వరకు చీకటిలోనేగా ఉన్నాను ఇప్పుడైనా వెలుగులో పద్దామని చాలా గొప్ప పని చేశావు

ఒళ్ళంతా కొళ్ళ పొడి చేశారు కదరా నమస్తే భయ్య నేను అసిస్టెంట్ డైరెక్టర్ రఘుని మాట్లాడుతున్నాను బాగున్నావా నువ్వు నాగార్జున సినిమా చేస్తున్నావు కదా కంగ్రాట్స్ నాకు తెలిసిన మంచి ఆర్టిస్ట్ ఒక అమ్మాయి ఉంది సింగిల్ టేక్ ఆర్టిస్ట్ భయ్య మంచి వేషం ఏదైనా చెప్పు నా క్లోజ్ ఫ్రెండ్ ఓకే భయ్య థ్యాంక్ యూ ఏంటి నాకోసమేనా నాగార్జున సినిమాలో గ్యారంటీగా ఓకే అయినట్టే నాకు తెలిసిన ఒక పెద్ద డైరెక్టర్ గారు ఉన్నారు ఆయన కూడా అడిగి చూస్తాను నమస్తే సార్ నేను అసిస్టెంట్ డైరెక్టర్ రఘుని చెప్పమ్మా సార్ ఏం లేదు వెన్నెలా అని నా ఫ్రెండు మంచి ఆర్టిస్ట్ సార్ సింగిల్ టేక్ ఆర్టిస్ట్ మీ సినిమాలో ఏదైనా రోల్ ఉంటే రాయ్ అసలు ఇండస్ట్రీకి ఏమో అని ఎందుకు వచ్చాం డైరెక్ట్ రఘుణ్ వచ్చాను సార్ రాయ్ రుజన్ని పోస్ట్ అయినా అసిస్టెంట్ డైరెక్టర్ అవునా సినిమా చేస్తున్నావరా ప్రస్తుతం ఖాళీ త్వరలో రాయ్ ముందే ఏదైనా సినిమాకి పని అడుక్కు ఏదో ఒక అమ్మాయి దొరికింది కదా అని చెప్పి నాకే ఫోన్ చేసి అడుగుతావారా నువ్వు ఒకసారి చూడండి ఈ డైరెక్టర్ ఏమీ లేకపోయి అంటే ఈ వాటికి పెళ్ళం చేతి వంటి వాడి ఇలా చేతులు కాల్చుకున్నాను కాదు ఏం చేస్తాం ఏ ఏమైంది మీరు వంట చేయటానికి వీలు లేదు ఏం నేను బ్రతకాలం లేదా బ్రతకాలనే చెప్తున్నా మననిద్దరికీ కలిపి నేనే వంట చేసేశా చేకడుక్కుంది కానీ రా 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 నీ కోపూర్చో సంతోషం వచ్చినా తట్టుకోవడం గాంధీ గారులో నా పనులని నేను చేసుకోవడం అలవాటు అయింది మీకు ఎందుకు శ్రమ నా కోసం ఎంతో చేశావు నీకోసం ఏమాత్రం చేయలేనా చేతి వంటి థ్యాంక్స్ కొబ్బరి చట్నీ పప్పు ములక్కాయ కూర బీరకాయ ఫ్రై పులిహారంటే నాకు చాలా ఇష్టం అందుకే చేశాను నీకెలా తెలుసా మీ ఫ్రెండ్ తెస్తే ఒక్కడవే లాగించావుగా తినండి అద్భుతం అమోఘం ఎంతైనా ఆడవాళ్ళ చేతి వంటే వేరు మరి నలబింబపాకం అంటారు కదా మగవాళ్ళ చేతి వంటలో సుచి రుచి అన్ని ఉంటాయి గానీ ఒకటే ఉండదు కారమా అమ్మకారు ఆడవాళ్ళు వంటని ప్రేమతో చేస్తారు అందుకే వాటికి ఆ రుచి చూసావా మీ ఫ్యాన్స్ ఎవరో తలుచుకుంటున్నారు ఏంటి నవ్వుతున్నావు మన కొట్లాటలు గుర్తొచ్చి పాపం నువ్వు బండి కొందాం అనుకున్న డబ్బులు నువ్వు డెమో కోసం ఖర్చు చేసావు కదా థ్యాంక్ యూ నేను హీరోయిన్ అయితే కారే గిఫ్ట్ గా ఇస్తాను ఇష్టమైన వాళ్ళ కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది థ్యాంక్స్ ఎందుకు ఇష్టమైన వాళ్ళు అన్నావు కదా సరే కానీ అమ్మా నాన్న వాళ్ళు బాగున్నారా ఇంటికి ఫోన్ చేశాను సినిమాలో నటిస్తున్నానంటే ఊరంతా అదేలా మాట్లాడుకుంటున్నారట అందుకే పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు వంగా నవ్వి నాపుచని పండుకుంటే పోదు నువ్వు నటనలో తప్పకుండా రాణిస్తావు నాకు నమ్మకం ఉంది థ్యాంక్ యూ వెళ్ళి సరితి గారికి ఫోన్ చేద్దాం